అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సలీం గారు రచించినటువంటి ముసుగు అనే కథ. రాత్రి తొమ్మిది గంటల సమయం. టీవీలో వస్తున్న వార్తలు అనాసక్తిగా చూస్తూ ప్లేట్లో ఉన్న పదార్థాలను తినే ప్రయత్నం చేస్తోంది ప్రియాంక. ఈ నాన్న ఎప్పుడూ ఇంతే, వార్తలు తప్ప మరో ప్రోగ్రాం చూడ్డు. అతను ఇంట్లో ఉన్నంతసేపు అందరికీ శిక్షే. ఇష్టం ఉన్నా లేకున్నా వార్తలే చూడాలి. ఓ సీరియలో సినిమానో చివరికి పాటలో చూస్తూ డిన్నర్ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా అనుకుంది. తిండి కూడా సహించటం లేదు. కాకరకాయ కూర చేదుగా ఉంది. నాన్నకిష్టమని వారంలో రెండుసార్లు అమ్మ ఇదే కూర వండుతుంది. ఈ అమ్మలందరూ నాన్నల మాట ఎందుకు వింటారో అనుకుంటూ తింటోంది. హైటెక్ వ్యభిచారం చేస్తూ పట్టుబడిన కాలేజీ అమ్మాయి. హెడ్లైన్లు చదువుతున్న యాంకర్ చెప్పిన చివరి వార్త వినగానే ఆమెలో ఉత్సాహం తన్నుకొచ్చింది. కాలేజీ అమ్మాయి వ్యభిచారం ఎందుకు చేసిందబ్బా? డబ్బుల కోసమా? దానికోసం బాయ్ ఫ్రెండ్లు ఉన్నారుగా. పాపం ఒక్క బాయ్ ఫ్రెండ్ కూడా దొరకలేదేమో. అలా జరగడానికి వీల్లేదే. అమ్మాయి ఓరకంటితో చూస్తే చాలు కుక్క పిల్లల్లా వెంటబడే అబ్బాయిలకి హైదరాబాదులో కొదవేముంది? అబ్బాయిలు మొహం తిప్పుకునే అంత అందవికారేమో. అలాగే అలాగైతే వ్యభిచారం ఎలా చేయగలుగుతుంది? ప్రియాంక ఊపిరి బిగబట్టి ఆ వార్తకు సంబంధించిన వివరాల కోసం ఎదురు చూసింది. బంజారా హిల్స్లో ఓ గెస్ట్ హౌస్లో హైటెక్ వ్యభిచారం జరుగుతోంది అన్న పక్కా సమాచారంతో రైడ్ చేసిన పోలీసులకు వ్యభిచారం చేస్తున్న జంట పట్టుబడింది. హైదరాబాద్ శివార్లలో ఉన్న ఒక పేరున్న ఇంజనీరింగ్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్న ప్రియాంక కొన్ని నెలలుగా హైటెక్ వ్యభిచారం చేస్తూ డబ్బులు సంపాదిస్తోందని, ఆమెతో పాటు పట్టుబడిన యువకుడు ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తకు దగ్గర బంధువని పోలీసుల సమాచారం అంటూ క్లిప్పింగ్ చూపిస్తున్నారు టీవీ వాళ్ళు. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్న అమ్మాయట, నీకు తెలిసేమో చూడు తల్లి, ప్రియాంక వాళ్ళ నాన్న ముకుందరావు అన్నాడు. ఆ అమ్మాయి పేరు కూడా ప్రియాంక అట, తన పేరే. తను ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతోంది. తన కాలేజీ కూడా శివార్లలో ఉన్న బాగా పేరున్న కాలేజీయే. ప్రియాంక మరింత కుతూహలంగా క్లిప్పింగ్ వైపు చూసింది. పోలీసుల వెనక వాళ్ళిద్దరూ నిలబడున్నారు. అతను తల వంచుకుని, ఆ అమ్మాయి మాత్రం తల దించుకుని లేదు. కారణం మొహానికున్న నల్లటి ముసుగు. తన మొహం ఎవరికీ కనిపించదన్న ధైర్యంతో తలెత్తుకుని నిలబడింది. అలా మొహానికి ముసుగు ఎందుకు వేశారో ప్రియాంకకు అర్థం కాలేదు. అదే విషయం వాళ్ళ నాన్న అడిగింది. మామూలుగా అయితే దోషిని గుర్తుపట్టడం కోసం ఒక పెరేడ్ నిర్వహిస్తారు. చాలామందితో పాటు ఎక్యూజ్డ్ అంటే ఎవరి మీదైతే నింద మోపబడిందో అతన్ని కూడా నిల్చోబెట్టి వాళ్ళలోంచి నిందితుడిని గుర్తుపట్టమని అడుగుతారు. ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం ఇది కూడా సాక్ష్యం కింద కోర్టులో చెల్లుబాటు అవుతుంది. అందుకని మీడియా వాళ్ళు ఫోటోలు తీసుకోవటానికి వీలు లేకుండా ముసుగేసి మీడియా ముందు ప్రవేశపెడతారు. తనకు తెలిసిన కారణమేదో చెప్పాడు ముకుందరావు.
ఏ దొంగతనమో హత్యానేరమో అయితే మీరు చెప్పినట్టు మొహం కనిపించకుండా దాచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి చేసిన దానికి సాక్షులు ఉండరుగా నాన్న అంటూ వెంటనే నాన్నతో అలా మాట్లాడొచ్చో లేదో తెలియక నాలుక కరుచుకుంది. ఆడపిల్ల కదమ్మా, చీకటి తప్పు చేసింది. మొహం మీడియాకు చూపిస్తే ఆ పిల్ల పరువేంగాను, రేపు నలుగురిలో తలెత్తుకుని తిరగలదా? అసలే పిచ్చి కుక్కలాంటి సమాజం, వెంటపడి కరవదు. చేసిందే పరువు లేని పని కదా నాన్న, ఇంకా పరువేంటి? తప్పమ్మా, అలా అనకూడదు. ఎన్ని బలమైన కారణాలు వేధిస్తే ఆ పిల్ల అలా చేసిందో మనకేం తెలుసు. గత్యంతరం లేని పరిస్థితుల్లో మనసును చంపుకుని ఈ ఊబిలోకి దిగుంటుంది. ఇంజనీరింగ్ చదువుతున్న పిల్ల ప్రశాంతంగా తన డిగ్రీ పూర్తి కావాలంటే ఆ పిల్ల ఎవరో పది మందికి తెలియకూడదు కదమ్మా అన్నాడు. ప్రియాంకకు కూడా ఇది సబబే అనిపించింది. తన కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్న వాళ్లలో ప్రియాంకలు ఇంకెవరైనా ఉన్నారా అని ఆలోచించింది. ట్రిపుల్ ఈ చదువుతున్న అమ్మాయిల్లో ఒక ప్రియాంక ఉన్న విషయం గుర్తొచ్చింది. తనలాగే సన్నగా పొడవుగా ఉంటుంది, మంచి రంగు, బాగా ఒత్తైన జుట్టు. ఆమె కే ప్రియాంక అయితే తను ఎస్ ప్రియాంక. కొంపదీసి ఆ ప్రియాంక కాదు కదా అని మరోసారి ముసుగేసుకున్న అమ్మాయి వైపు చూసింది. ఎత్తో సన్నమో చూస్తుంటే ఆ అమ్మాయేనేమో అనిపించింది. మళ్ళా తన్ను తాను తిట్టుకుంది. ప్రియాంక అనే పేరు చెప్పినంత మాత్రాన తనకు తెలిసిన ప్రియాంకలను అలా ఊహించుకోవటం తప్పు అనిపించింది. అయినా కే ప్రియాంకకు ఏం కర్మ పట్టిందని వాళ్ళ నాన్నకేదో వ్యాపారం ఉంది, ఖరీదైన బట్టలు వేసుకుని కాలేజీకి వస్తుంది. మరి ఎవరై ఉంటారబ్బా? వేరే కాలేజీ అమ్మాయా? శివార్లలో పేరున్న కాలేజీ అంటే మరో కాలేజీ ఉందిగా, బహుశా అందులో చదువుకుంటున్న ప్రియాంక ఎవరో అయి ఉంటుంది. అయినా కుతూహలం చాలక ఆ కాలేజీలో చదువుతున్న తన స్నేహితురాలు కృష్ణవేణికి ఫోన్ చేసి న్యూస్ చూసావా అని అడిగింది. చూశానే, అప్పటి నుంచి టెన్షన్తో చచ్చిపోతున్నాను తెలుసా, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్న లోపల నువ్వే ఫోన్ చేశావు అంది. టెన్షన్ ఎందుకే, మా ఇంట్లో అందరూ నువ్వు అనుకుంటున్నారే, నీతో మాట్లాడొద్దని మీ ఇంటికి వెళ్ళొద్దని అమ్మ ఇందాకటి నుంచి తిడుతుందే, అయినా అలా ఎలా పట్టుబడ్డావే నువ్వు? ప్రియాంకకు కొన్ని క్షణాలు కృష్ణవేణి ఏమంటుందో అర్థం కాలేదు. అర్థమైన వెంటనే భూమి గిర్రును తిరుగుతున్నట్టు అనిపించి తూలి పడబోయి తమాయించుకుంది. నేను పట్టుబట్టడం ఏమిటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంది కోపంగా. అంటే ఆ ప్రియాంక నువ్వు కాదా? ఎత్తు సన్నము నీలాగే ఉంటేను. సారీనే, ఇప్పుడే కిందకెళ్ళి నువ్వు కాదని అమ్మ వాళ్ళతో చెప్తాను. నీతో మాట్లాడొద్దన్నారని మేడ పైకొచ్చి మాట్లాడుతున్నానే, సారీ పొరపాటైంది. మీ ఇంట్లో వాళ్ళైనా నేనేనని నిర్ధారణకి ఎలా వచ్చారే? ప్రియాంక గొంతు వణికింది. అంటే ఏమనుకోకే, మీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే కదా, డబ్బులు అవసరమై సా. ఆమె చెప్పే సారీ వినకుండానే ఫోన్ కట్ చేసింది. ఇందాకటి నుంచి ఆ ప్రియాంక ఎవరై ఉంటారా అని ఆలోచించింది తప్ప తన మీద కూడా కొంతమందికి అనుమానం రావచ్చు అన్న ఆలోచనే రాలేదు. ఇప్పుడు కృష్ణవేణి చెప్పింది విన్నాక గుండె బద్దలైపోతోంది. నిజమే, కే ప్రియాంకతో పోలిస్తే ఆర్థికంగా తన కుటుంబం బాగా వెనకబడి ఉన్నట్టే లెక్క. నాన్న ఇన్సూరెన్స్ ఏజెంట్గా కూడబెట్టిన ఆస్తులేం లేవు. అతనికొచ్చే సంపాదన ఇంటి ఖర్చులకు బొటాబొటిగా సరిపోతుంది. పిల్లలకి పెద్ద చదువులు చదివించే స్తోమత లేదని తెలుసు కాబట్టే తను కష్టపడి చదివి ఎంసెట్లో మంచి ర్యాంకు తెచ్చుకుని ఇంజనీరింగ్ కాలేజీలో మెరిట్తో సీటు సంపాదించుకుంది. అందరూ ఖరీదైన బట్టలు వేసుకొచ్చినా తనకున్న మామూలు దుస్తులు చూసుకొని కించపడలేదు. తన అవసరాల కోసం తల్లిదండ్రులను ఎప్పుడూ వేధించలేదు. ఇప్పుడు తన పేదరికమే తన గొంతుకు ఉరితాడే చుట్టుకోవటం చూసి ఆమె విలవిలలాడింది. ఇక అదే సమయంలో కే ప్రియాంక ఇంట్లోనూ చర్చ జరుగుతోంది. మీ కాలేజీలోనేనేమో చూడు, ఫస్ట్ ఇయర్లో ప్రియాంక పేరున్న అమ్మాయి ఎవరైనా ఉన్నారా? నాన్న అడిగాడు. ఉంది నాన్న, కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తోంది. ఆ ముసుగేసిన అమ్మాయి ఎత్తు స్లిమ్ బాడీ చూస్తే నాకు ఆ అమ్మాయే అనిపిస్తోంది. సమాజం ఎంత మారిపోయిందో తల్లి, మా రోజుల్లో ఇలాంటి వెరగం అసలు. అయినా తల్లిదండ్రులు కాలేజీలో చేర్పిస్తే బుద్ధిగా చదువుకోక ఈ పెడబుద్ధులేమిటో అన్నాడతను. సరదాల కోసం షోకుల కోసం డబ్బులు కావాలి కదండి, వాటి కోసం కూడా అమ్మాయిలు ఇలాంటి పనులు చేస్తున్నారని ఈ మధ్యలో ఎక్కడో చదివాను. అమ్మ వంత పాడింది. నిజమే, ఇప్పుడు అంతా డబ్బే లోకం. కాసిన డబ్బుల కోసం మర్డర్లు చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు కుర్రాళ్ళు. ఈ ఆడపిల్లలేమో మానం మర్యాద తాకట్టు పెట్టడానికి కూడా వెనకాడటం లేదు అంటూ నిట్టూర్చాడు అతను. రేపు కాలేజీ క్యాంపస్లో దీని గురించే చర్చ జరగ చర్చ జరగటం ఖాయం అనుకుంది కే ప్రియాంక. ఇక క్యాంటీన్లో టీ తాగుతూ ఐదుగురు కుర్రాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అందులో ఇద్దరు ట్రిపుల్ ఈ మొదటి సంవత్సరం ట్రిపుల్ ఈ మొదటి సంవత్సరం చదువుతున్న వాళ్ళు, మిగతా ముగ్గురు కంప్యూటర్ సైన్స్ కుర్రాళ్ళు. ఆ అమ్మాయి తప్పకుండా మా క్లాస్లో ఉన్న ప్రియాంకనే, అనుమానం లేదు. ఎంత ముసిగేసినా బాడీని చూసి పట్టేయలేమా ఏమిటి అన్నాడు చందు. నువ్వు అందులో ఎక్స్పర్టు కదరా గురు, అమ్మాయిల మొహాల వైపు ఎప్పుడైనా చూసావా నువ్వు? మెడ కింద నుంచి పాదాల వరకు మాత్రం అణువణువు స్కాన్ లేక చేయకుండా వదలవాయ్. నువ్వు ఆ అమ్మాయి మన ప్రియాంకే అని సర్టిఫై చేశావు అంటే ఇక దానికి ఇంకా తిరిగేలేదు అన్నాడు కార్తీక్. ఆ పొగడ్తకు చందు తన ఛాతీని రెండంగుళాలు పొంగించి, మొహాల్లో ఏముంటుంది చూడటానికి, ముందుకు పొంగుకొచ్చి కళ్ళల్లో గుచ్చుకునే అందాలు వేరే ఉండగా అన్నాడు. అదేదో పెద్ద జోక్ అయినట్టుగా అందరూ నవ్వారు. ఇంతకీ మన క్లాస్మేట్ ప్రియాంకే అంటావా? నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదురా. ఆ అమ్మాయి మొహం చూసావా, ఎంత అమాయకంగా ఉంటుందో, క్లాస్లో కూడా ఎంత బుద్ధిగా కూర్చుని పాఠాలు వింటుందో.
అసలు మగపిల్లల వైపు తలెత్తి కూడా చూడదు, బాగా బిడియస్తురాలు. అసలు మన కాలేజీ అమ్మాయి కాదేమోరా. మనకు దగ్గరగా ఉన్న మరో ఇంజనీరింగ్ కాలేజీ కూడా బాగా పేరున్న కాలేజీగా, అందులో చదివే ప్రియాంక అనే ఎవరో అమ్మాయి అయి ఉంటుంది అన్నాడు సాగర్. నువ్వే చెట్టు కిందన కూర్చొని కవిత్వం రాసుకోక నీకెందుకురా ఈ ఆడపిల్లల గోల? అయినా నా అంచనా ఎప్పటికీ తప్పిపోదు. ఆ క్లిప్పింగ్ చూపిస్తున్నంతసేపు నేను చాలా జాగ్రత్తగా పరిశీలించాను. నాది అసలే ఫోటోగ్రాఫిక్ మెమొరీ. అది మన క్లాసులో అమాయకమైన మొహం వేసుకుని బుద్ధిగా పాఠాలు వినే ప్రియాంకదే. అలాంటి వాళ్లే తెలుసా ఇలా చేసేది, పైకి నటిస్తారంతే అన్నాడు చందు. వాళ్ళు డబ్బున్న వాళ్ళు కాదని విన్నాను. పేదరికం మనుషుల చేత ఏ పనైనా చేస్తుంది. కొన్నిళ్లలో సొంత తల్లిదండ్రులే పిల్లల చేత అలాంటి పనులు చేయించి డబ్బులు సంపాదిస్తారని విన్నాను అన్నాడు కార్తీక్. చాలే నోర్ముయండి. అభం శుభం తెలియని ఆ పిల్ల మీద నింద మోపింది కాక తల్లిదండ్రులు కూడా ఎందుకు రారే రుచులోకి లాగుతారు. మీవన్నీ కంపుకొట్టే ఆలోచనలు నాకస్సలు నచ్చవు. అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు సాగర్. మన వాడికి ఏమైనా అమ్మాయి అంటే క్రష్ ఉందా ఏమిట్రా, అంత సీరియస్గా రియాక్ట్ అయ్యి వెళ్ళిపోయాడు అడిగాడు రాజు. అతను ట్రిపుల్ ఈ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. వాడి మొహం అయినా ప్రియాంక కళ్ళల్లో కనిపించే దిగులు చూస్తే చాలు దాని వెంట పడాలని ఎవ్వడికీ అనిపించదు. అవును, మీ క్లాసులో కూడా ఓ ప్రియాంక ఉంది కదూ, అదెందుకు కాకూడదు? అదే ఒడ్డు పొడవు ఉంటుంది కదా, డబ్బున్న అమ్మాయి అనుకుంటా, చాలా స్టైల్గా డ్రెస్అప్ అయి వస్తుంటుందిగా అన్నాడు కార్తీక్. మేము ఆ విషయం గురించి ఆలోచించాం, కానీ ఆ అమ్మాయికి ఏం అవసరమని అలా చేస్తుంది? వాళ్ళ నాన్న బిజినెస్లో బాగా సంపాదిస్తున్నాడని రెండు కార్లు కూడా ఉన్నాయని న్యూస్ వచ్చింది అన్నాడు రాజు. అక్కడే మనం పప్పులో కాలేస్తుంటాం. ఏ డబ్బున్న అమ్మాయిలైతే అలా చేయకూడదని రూల్ ఉందా? రకరకాల అనుభవాలు కోరుకునే అమ్మాయిలు ఉంటారు. హైటెక్ కాల్గోలైతే డబ్బుకు డబ్బు, అనుభవానికి అనుభవం అన్నాడు కార్తీక్. నేను అదే చెప్పాను బాయ్. నింఫోమానియక్ అంటారు చూడు, మా క్లాస్మేట్ ప్రియాంకను చూస్తే అలాగే అనిపిస్తుంది. ఎంత సెక్సీగా ప్రొవోకింగ్గా బట్టలేస్తుందో. నిన్నటి క్లిప్పింగ్లో కనిపించిన అమ్మాయి మా ప్రియాంక కావటానికి కూడా అవకాశం ఉందని నిన్నటి నుంచి వాదిస్తుంటే ఈ రాజుగాడే వింటం లేదు అన్నాడు మోహన్. అతను రాజు క్లాస్మేట్స్. కాదు, ఆ అమ్మాయి మాత్రం మా క్లాసులో చదివే ప్రియాంకనే నిస్సందేహంగా అన్నాడు చందు. ఫైనల్గా జడ్జిమెంట్ ఇవ్వాల్సి వస్తే అది మన ప్రియాంక కావటానికి డెబ్బై శాతం ఛాన్స్ ఉంది, ట్రిపుల్ ఈ చదివే ప్రియాంక కావటానికి ముప్పై శాతం ఛాన్స్ ఉంది అన్నాడు కార్తీక్. అరవై నలభై కూడా కావచ్చు అన్నాడు మోహన్. ఆ ఇద్దరిలో ఎవరో ఒకరై ఉంటారని ఆలోచించడం తప్ప ఆ ఇద్దరూ కాకపోవచ్చు అన్న మంచి ఆలోచన వాళ్ళకి రాలేదు.
ఏమైతేనే మనమే బంగారం లాంటి అవకాశం కోల్పోయాం. ఇలా అని తెలిస్తే ఆ డబ్బేదో మనమే ఇచ్చి పండగ చేసుకునేవాళ్ళంగా అన్నాడు కార్తీక్. ఇప్పటికైనా ఏమీ మించిపోలేదు అన్నాడు చందు. అందరి కళ్ళలో మండుతూ కోరిక, తమకు దక్కాల్సిన భోగమేదో వేరే వాడికి దక్కిందన్న అక్కసు. క్లాసులో ఇంతమంది మగాళ్ళుండగా వాళ్ల ముందు అమాయకంగా నటించి పరాయి వాళ్ల ముందు తన అందాలని ఆరబోసింది అన్న ఈర్ష. మనకు ప్రియాంక ఫోటో దొరికే అవకాశం ఉందా అడిగాడు చందు. ఈ రోజుల్లో అదేమంత కష్టం కాదు గురు, సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో వెతికితే దొరకచ్చు. అక్కడ దొరకలేదనుకో మన కాలేజీ అటెండర్ని పట్టుకుని ఐదు వందల నోటు కొడితే చాలు, దాని అప్లికేషన్లోంచి ఫోటో ఊడి మన జేబులో పడుతుంది అన్నాడు కార్తీక్. అందరూ పెద్దగా నవ్వుకున్నారు. వెకిలి నవ్వు. ఊబిలో కూరుకుపోతున్న వ్యక్తికి చెయ్యిని అందించాల్సింది పోయి వాడినెత్తిన మరో బండరాయి వేసి వాడు మునిగిపోతుంటే నవ్వుకునేలాంటి నవ్వు. ఇక ప్రియాంక సెల్కి ఎవరో ఫోన్ చేశారు. హలో, ప్రియాంకేనా మాట్లాడేది? Yes. Thank God, fake number ఏమో అని భయపడ్డాను. నీ తెగింపుకు మెచ్చుకోవాల్సిందే. అంత డైరెక్ట్గా ఫోటో పెట్టి నెంబర్ ఇస్తే పోలీసులతో రిస్క్ కాదా? ఎవరో మాట్లాడేది? మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నేనేమీ పోలీసు వాణ్ణి కాదులే. ఇంతకీ నీ రేట్ ఎంతో రాయలేదు. నిజంగా కాలేజీ అమ్మాయివేనా లేక అలా రాస్తే రేటు పెరుగుతుందనా? రేటేమిటి అసలు? మీరెవరు? నా నెంబరు మీకు ఎవరిచ్చారు? అబ్బో, ఏం నటన! నువ్వు కాలేజీ అమ్మాయివి కాదు, టీవీల్లో నటించే జూనియర్ ఆర్టిస్టు అయి ఉంటావు. నువ్వేమైతే నాకేంటే? మొదట రేట్ ఎంతో చెప్పు. చెప్పుతో కొడతాను. మరోసారి ఫోన్ చేశావా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. నువ్వేమిటే ఇచ్చేది? నీ మీద నేనే ఇస్తాను. ఫేస్బుక్లో ఫోటో పెట్టి సెల్ నెంబర్ ఇచ్చి బాహాటంగా వ్యభిచారం చేస్తున్నావని. ప్రియాంక ఫోన్ కట్ చేసింది. మళ్ళా అదే నెంబర్ నుంచి ఫోన్ వస్తే రెండోసారి కట్ చేసింది. అలా నాలుగైదు సార్లు చేసి అతను ఆగిపోయాడు. ప్రియాంకకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఆ తర్వాత వెంట వెంటనే ఫోన్లు రావటం ప్రారంభమైంది. అందరూ రేట్ ఎంత, ఎక్కడికి రమ్మంటావు అని అడిగేవాళ్లే. కృష్ణవేణి ఫోన్ చేసి ఫేస్బుక్ తెరిచి చూడవే అంది. ఫేస్బుక్లో తన ఫోటో, దాని కింద తను చదువుతున్న కాలేజీ, దాని కింద సెల్ నెంబరు ఇచ్చి, మొన్న గెస్ట్ హౌస్లో పోలీస్ రౌడీ రైడింగ్లో దొరికిపోయింది నేనే, ఎలాగో తెలిసిపోయి ఉంటుందని ఇప్పుడు బాహాటంగా ఆహ్వానిస్తున్నా, డబ్బులు వెదజల్లగలిగితే చాలు, నా అందమైన శరీరం మీ స్వంతం అని రాసుంది. ప్రియాంకకు ఏడుపు తన్నుకొచ్చింది. చచ్చిపోవాలనిపించింది. ఇలాంటి మెసేజ్లు తన కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థుల సెల్ ఫోన్లో కూడా పంపబడ్డాయని తెలుసుకుని కుప్పగూలిపోయింది. ఇది జరిగిన రెండు రోజులకి కే ప్రియాంక ఫోటో కూడా ఫేస్బుక్లో ప్రత్యక్షమైంది. ఇద్దరు ప్రియాంకలు కాలేజీకి వెళ్ళటానికి మొహం చెల్లక ఇళ్లల్లో ఉండిపోయారు. వాళ్ళ నాన్నలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నాలు మొదలెట్టారు. ఇక ముకుందరావు మొదట ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో రైడింగ్ జరిగిందో ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సర్కిల్ ఇన్స్పెక్టర్ని కలుసుకున్నాడు. క్లిప్పింగ్ చూపించినప్పుడు కనిపించిన పోలీస్ బాస్ మొహం ఇదేనని సులభంగానే గుర్తుపట్టాడు.
ఆ రోజు మీరు ముసిగేసి చూపించిన అమ్మాయి శివార్లలో ఒక పేరున్న ఇంజనీరింగ్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతుందని చెప్పారు, నిజమేనా సార్ అని అడిగాడు. నిజం కాకపోతే ఎందుకు చెప్తాం? సర్కిల్ కళ్ళెర్ర చేశాడు. ముకుందరావు తన కూతురి విషయంలో జరిగిన అన్యాయాన్ని కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఏకరువు పెడితే కాకి గుండె కొద్దిగా మెత్తబడింది. ఇప్పుడు నన్నేం చేయమంటావు? ఇందులో మా పోలీసులు తప్పే ఉందని అన్నాడు సర్కిల్. ముకుందరావు వయసుకైనా గౌరవం ఇవ్వాలని అతనికి అనిపించలేదు. ఏకవచన ప్రయోగం పోలీసుల జన్మ హక్కు. తెలుగు భాషలో మీరు అనే పదం ఒకటి ఉంటుందని వాళ్ళు మర్చిపోయి చాలా కాలమైంది. ఆ అమ్మాయి ఏ కాలేజీలో చదువుతున్నానని చెప్పిందో తనిచ్చిన స్టేట్మెంట్ చూసి చెప్పండి ప్లీజ్. సర్కిల్ ఆ పనిని ఎవరికో పురమాయించాడు. అతను ఆ అమ్మాయి ఇచ్చిన రాతపూర్వకమైన స్టేట్మెంట్ మరొకసారి చదివి కాలేజీ పేరు కూడా చెప్పాడు. అది తన కూతురు చదువుతున్న కాలేజీ పేరే. కానీ ప్రియాంక చెప్పిన దాన్ని బట్టి తను కే ప్రియాంక తప్ప మొదటి సంవత్సరం విద్యార్థినుల్లో మరో ప్రియాంక లేదు. అదే విషయం సర్కిల్కి చెప్పాడు. ఆ కే కే ప్రియాంకే ఈ అమ్మాయి కావచ్చుగా అన్నాడు సర్కిల్. లేదు సార్, స్టేట్మెంట్లో ఆ అమ్మాయి తన పేరు బి ప్రియాంక అని రాసింది. సర్కిల్ కొద్దిసేపు తలగోక్కున్నాడు. ఆ కాలేజీలో మీకు తెలియకుండా బి ప్రియాంక అనే అమ్మాయి చదువుతో ఉండొచ్చు కదా అన్నాడు. లేదు సార్, నేను ప్రిన్సిపాల్ గారిని కనుక్కున్నాను. సర్కిల్ ఏం మాట్లాడలేదు. మీరు ఈ మీడియా ముందుకు వచ్చే ముందే ఆ కాలేజీకి ఫోన్ చేసి ఆ అమ్మాయి చెప్పింది నిజమో కాదో నిర్ధారించుకోవాల్సింది సార్ అన్నాడు ముకుందరావు. సర్కిల్ కోపంతో కళ్ళు తాగిన కోతిలా ఎగిరిగిరి పడ్డాడు. మేమిక్కడ ఉన్నది నేరం రుజువు చేయటానికి. అమ్మాయి చెప్పిన పేరు అసలైందా కాదా, ఆ అమ్మాయి నిజంగానే చదువుతుందా లేదా, ఏ కాలేజీలో చదువుతోంది ఇత్యాది వివరాలు సేకరించడం మా పని కాదు. మేమేమైనా అమ్మాయికి సంబంధం చూస్తున్నాం అనుకున్నావా? వ్యభిచారం చూస్తూ చేస్తూ పట్టుబడింది. ఆ నేరానికి సంబంధించి సాక్ష్యాధారాలు సేకరించి కోర్టు ముందు ప్రవేశపెట్టడమే మా పని. అది సవ్యంగా చేశామా లేదా అనేదే ముఖ్యం. అర్థమైందా? అడ్డమైన ప్రతి వాడిచ్చే సలహాలు పాటిస్తూ కూర్చుంటే మా పని అయినట్టే. వెళ్ళేళ్ళు అన్నాడు. అలాంటప్పుడు శివార్లలో ఉన్న ఒక పేరున్న ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతుందని చెప్పకుండా ఉండాల్సింది సార్, ధైర్యం కూడగట్టుకుంటూ అన్నాడు. నేను అలా చెప్పానా? మరోసారి క్లిప్పింగ్ చూడు, టీవీ వాళ్ళు అలా చెప్పింది, వెళ్ళి వాళ్ళని అడుగుపో అన్నాడు సర్కిల్. ముకుందరావు సదరు టీవీ స్టేషన్కి వెళ్ళి స్టేషన్ డైరెక్టర్ని కలుసుకున్నాడు. ఆ రోజు మీరు క్లిప్పింగ్లో చూపించిన అమ్మాయి ప్రియాంక ఏ కాలేజీలో చదువుతుందో తెలుసుకోకుండా శివార్లలో ఉన్న ఓ కాలేజీలో చదువుతున్నట్టు చెప్పకుండా ఉండాల్సింది సార్. దానివల్ల ఎన్ని అనర్థాలు జరగడానికి అవకాశం ఉందో ఆలోచించారా అన్నాడు. మాకు పోలీసులు అందించిన సమాచారం ప్రకారమే మేము మ్యాటర్ రాసుకున్నాం. అలా రాసుకున్న మ్యాటర్నే మా యాంకర్ చదివింది. ఇందులో మేం చేసిన తప్పే ఉంది అన్నాను. మీ టీవీల వాళ్ళందరూ ఇప్పుడు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో పేరు సంపాదించుకున్న వాళ్లే కదా సార్. ఇది మీకు చిన్న విషయమే అయినా ఒక్క ఫోన్ కాల్ చేసి ఆ కాలేజీ ప్రిన్సిపాల్ని కనుక్కొని ఉంటే.
ఇప్పుడు ఆ అమ్మాయి పలానా కాలేజీలో చదువుతున్న అమ్మాయి అని ప్రిన్సిపాల్కి తెలిసిపోదా? ఆ అమ్మాయి ఐడెంటిటీని కాపాడాలనే కదా ముసుగేసి మీడియా ముందుకు తెచ్చింది. అలాంటప్పుడు ఆ కాలేజీ ప్రిన్సిపాల్కి తెలిస్తే ఆ అమ్మాయి గౌరవానికి భంగం కలిగించినట్టు కాదా? అధికారం మనకుండా మనకుందా చెప్పండి అలాంటి అధికారం అన్నాడు డైరెక్టర్. ఎవరైతే నేరం చేశారో ఆ అమ్మాయి ప్రైవసీని కాపాడటం కోసం అమాయకురాళ్ళైన ఎంతమంది అమ్మాయిల జీవితాల్లో మీరు ఆడుకున్నారో తెలుసా అన్నాడు రుద్ధమైన కంఠంతో. మమ్మల్ని అంటారేమిటండి, ఆ అమ్మాయి చెప్పినవన్నీ నిజాలో కాదో నిర్ధారించుకోవాల్సింది పోలీసులు కదా. అప్పటికీ మాకు కాలేజీ పేరు తెలిసినా పది మందికి తెలియకూడదని కదా శివార్లలో ఉన్న కాలేజీల్లో ఒకటని నిగూఢంగా చెప్పాం. అలా కాకుండా నేరుగా కాలేజీ పేరు చెప్పినా బాగుండేది సార్. మిగతా కాలేజీలో చదువుతున్న ఆ పేరు గల అమ్మాయిలైనా ప్రశాంతంగా నిద్రలు పోయేవారు గొణుక్కుంటున్నట్టు అన్నాడు. పిచ్చోడివా, అలా ఎవరైనా నేరుగా పేరు బయట పెట్టడం తప్పు కదా అన్నట్టు వింతగా చూశాడు స్టేషన్ డైరెక్టర్. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లో ఇచ్చిన స్టేట్మెంట్లో ఉన్న అడ్రస్ వెతుక్కుంటూ బయలుదేరాడు ముకుందరావు. ఈ అడ్రస్ కరెక్ట్ కాకపోవచ్చు సార్ అని కానిస్టేబుల్ తనతో అంటం గుర్తొచ్చింది. ఇలా వెతకటం వృధా ప్రయాసేమో అనుకున్నాడు. అయినా ప్రయత్నించి చూడటం మంచిదని విడవకుండా రెండు గంటల కాళ్ళ అరిగేలా తిరిగితే అడ్రస్ దొరికింది. చిన్న వసారా ఉన్న రెండు గదుల ఇల్లది. బయట ఉన్న ఇంటి నెంబర్ మరోసారి తన దగ్గర ఉన్న అడ్రస్తో సరి చూసుకుని కాలింగ్ బెల్ నొక్కాడు. ఇరవై పాతిక మధ్య ఉన్న వయసున్న అమ్మాయి ఎవరో తలుపు తీసింది. మొహానికి ఉన్న మేకప్ వల్ల అసలు విషయం తెలియటం లేదనుకున్నాడు. యాద్గిరి పంపించాడా అని అడిగింది. యాద్గిరి ఎవరు? ఓ, యాద్గిరి పంపలేదా? యాద్గిరి నా ఏజెంట్, మీరే నేరుగా వచ్చారన్నమాట. అదే అనుకున్నాను. యాద్గిరి అయితే పంపడే అని. ఈరోజు రేపు ఖాళీ లేదు. మొన్న పోలీస్ రైడ్లో పట్టుబడి టీవీ మీడియాలో కనిపించినప్పటి నుంచి బిజినెస్ ఎలా పెరిగిపోయిందో తెలుసా? తారాజువ్వ ఆకాశానికి ఎగిరినట్టుగా అంటూ నవ్వింది. నేను లోపలికి రావచ్చా అన్నాడు ముకుందరావు. ఓ సారీ, తలుపు దగ్గర నిలబెట్టి మాట్లాడుతున్నా కదూ. అయినా రెండు రోజుల వరకు ఖాళీ లేదన్నాగా. ఆ తర్వాత అయితే మీ ఇష్టం, ఏ టైంలో రమ్మన్నా వస్తాను. ఇక్కడ వీలు కాదు, మీరు బయట రూమ్ చూసుకోవాలి అంది. అందుకు కా తల్లి, నీతో కొద్దిగా మాట్లాడాలి. అతను తల్లి అని పిలిచినందుకు ఆశ్చర్యపోయి అతని మొహంలో పరిశీలనగా చూసింది. ఆ మొహంలో విటుల్లో కనిపించే లాలస కనిపించలేదు, దైన్యం కనిపించింది. ఓ క్షణం తటపటాయించి పక్కకు జరిగి రండి లోపలికి అంది. అతను లోపలున్న కుర్చీల్లో ఒకదానిలో కూర్చున్నాడు. మంచినీళ్ళు కావాలా? ఇవ్వమ్మా, ఎండన పడి నీ అడ్రస్ కోసం రెండు గంటల నుంచి తిరుగుతున్నాను. ఆ అమ్మాయి లోపలికెళ్ళి గాజు గ్లాస్తో మంచినీళ్ళు తెచ్చిచ్చింది. అతను గటగటా తాగి గ్లాస్ ఆమె చేతికిచ్చాడు. నా అడ్రస్ మీకెవరిచ్చారు? నాతో మీకేం పని? చెప్తానమ్మా, నా కూతురు పేరు కూడా ప్రియాంకే. నువ్వు నా కూతురులానే ఉన్నావు, దానికంటే నాలుగైదేళ్లు పెద్దదానివి అంతే.
ఆ అమ్మాయి నవ్వి, అడగండి బాబాయ్ గారు, మీరు నన్ను కూతురు అన్నందుకైనా మీరేం అడిగినా చెప్తాను అంది. నీ అసలు పేరు ప్రియాంకేనా? కాదు, నా పేరు కోటేశ్వరి, మాది చీరాల. సినిమాలో ఛాన్సులు ఇప్పిస్తానంటే ఒక్కడిని నమ్మి ఈ పట్నం వచ్చాను, మోసపోయాను. పెద్దగా చదువుకోలేదు, తొమ్మిదో తరగతి అంతే. ప్రియాంకగా పేరు మార్చుకున్నాను. బతుకు తెరువు కోసం ఈ వృత్తిని నమ్ముకున్నాను. మొన్న పోలీసులు పట్టుకున్నప్పుడు పలానా కాలేజీలో ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుతున్నా అని చెప్పావుగా తల్లి, నిజం కాదా? మా వృత్తిలో ఏది నిజం బాబాయ్ గారు? మా శరీరాల్ని వాడెవడో ఇచ్చే రూపాయి నోట్ల కోసం కొద్ది కొద్దిగా దహనం చేసుకోవటం ఒక్కటే నిజం. మరి అలా అని ఎందుకు చెప్పావు? మీకు తెలియందేముంది బాబాయ్ గారు, కాలేజీలో చదివే అమ్మాయిలంటే మగాళ్లకు పిచ్చి. అదీగాక ఫస్ట్ ఇయర్ అని చెప్పటం వల్ల వయసు పదహారో పదిహేడో అని ఎగబడతారు. నా వృత్తిలో నెగ్గుకు రావాలంటే ఇలాంటి అబద్ధాలు తప్పవు. అయితే అందుకే అందరితో నేను పలానా కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్నానని, ఆర్థిక ఇబ్బందుల వల్ల అయిష్టంగానే ఈ పాడు పనిచేస్తున్నట్టుగా చెప్తూ ఉంటాను. పోలీసులకు కూడా అదే చెప్పాను. ముకుందరావు కొద్దిసేపు మౌనంగా కూర్చున్నాడు. ఇంతకీ ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు బాబాయ్? తన కూతురు విషయంలో ఏం జరిగిందో చెప్పాలనుకున్నాడు. చెప్పటం వల్ల ప్రయోజనం ఏమిటి? ఆ అమ్మాయిని బాధ పెట్టడం తప్ప అనుకుని, ఏం లేదమ్మా, ఊరికే తెలుసుకుందామని అంటూ బయటకు వచ్చేశాడు. ఇంటికొచ్చాక కూతుర్ని దగ్గర కూర్చోబెట్టుకుని, చూడు తల్లి, జీవితంలో కొన్ని కష్టాలు మన స్వయంకృతాల వల్ల వస్తాయి. కానీ కొన్ని మన ప్రమేయం లేకుండానే కాళ్లకు చుట్టుకుంటాయి. ఇప్పుడు నీ విషయంలో జరిగింది అదే. మన గ్రహాలు బాగాలేవని సర్ది చెప్పుకోవటం తప్ప మనం ఏం చేయలేం. నేను ఈ గ్రహదోషాల్ని నమ్ముతాను అనుకునేవు లేదు, కానీ అలా అనుకోవటం వల్ల మనసుకో సాంత్వన. జరిగింది పీడకలగా మర్చిపో. నీకు తెలుసు నువ్వేమీ తప్పు చేయలేదని. నాకు మీ అమ్మకి కూడా తెలుసు మా కూతురు బంగారమని. సమాజం ఏమనుకుంటే మనకే. నోరు నొప్పి పుట్టే వరకు వాగి విసుగు పుట్టి వదిలేస్తుంది. సమాజ పోకడే అంత. మాట్లాడటానికి మరో కొత్త విషయం దొరికితే చాలు పాతదాన్ని మర్చిపోతుంది కూడా అని అన్నాడు. తన పక్కనే కూర్చోబెట్టుకుని, నువ్వు అన్నం తిని ఎన్ని రోజులైందో తెలుసా తల్లి? నువ్వు తినకుండా నేను అమ్మ తింటామనుకున్నావా అంటూ కొసరి కొసరి అన్నం తినిపించాడు. రేపటి నుంచి కాలేజీకి వెళ్తావుగా అంటూ చేతిలో చేయి వేసి ప్రమాణం వేయించుకున్నాడు. ఉదయం నిద్ర లేచి కూతురు గదిలోకి వెళ్ళి చూస్తే ఫ్యాన్కి చున్నీతో వేలాడుతూ ప్రియాంక మొదలు నరికిన చెట్టులా కూలిపోయాడు. ఇక ఇంజనీర్ కేవా కావాలన్న తన కలను నెరవేర్చుకోకుండా అర్థాంతరంగా కాలేజీ మానేసింది కె ప్రియాంక. అనంత నైరాస్యంలో కూరుకుపోయి కదిలేసిలలా బతుకుతోంది. బతుకుతుందన్న మాటే గాని జీవితేచ్ఛను ఎప్పుడో కోల్పోయింది. ఈ కుళ్ళిపోయిన సమాజంలో తన ఇమడలేనంటూ బతుకే చాలించింది ఎస్ ప్రియాంక. ముకుందరావు ఘనీభవించిన విషాదాన్ని గుండెల్లో మోస్తూ తిరుగుతున్నాడు. అప్పుడప్పుడు ఇంజనీరింగ్ కాలేజీ గేటు దగ్గర నిలబడి బయటకు వస్తున్న అమ్మాయిలను చూస్తూ తనకు అతి ప్రియమైన వాళ్ళెవరో వస్తారేమోనని ఎదురు చూస్తూ ఉంటాడు.
వీటితో తమకెటువంటి సంబంధము లేనట్టు పోలీసులు తమ కర్తవ్యం తాము నిర్వహిస్తున్నామనే ముసుగులో దొరికిన వాడి నుంచి దొరికినంత దోచుకుంటూ సంతోషంగా ఉన్నారు. టీవీ వాళ్ళు నోటికొచ్చిన వాగుడు వాగుతూ నికార్సైన వార్తల్ని ప్రసారం చేస్తున్నామనే ముసుగులో భద్రంగా ఉన్నారు. కోటేశ్వరి తను ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ప్రియాంకనని చెప్పుకుంటూ ఆ ముసుగులో తన బిజినెస్ను పెంచుకునే పనిలో బిజీగా ఉంది. చదువు అనే ముసుగులో క్యాంటీన్లో టీలు తాగుతూ, సిగరెట్లు ఊదేస్తూ, కాలేజీ కుర్రాళ్ళు అమ్మాయిల మీద అసహ్యమైన జోకులు వేసుకుంటూ వెకిలి నవ్వులు నవ్వుకుంటున్నారు. చూసారా ఈ కథ ఎంత భయంకరంగా ఉందో నిజంగా. ఏదో ఒక అమ్మాయి ప్రియాంక అంటే అందరూ ప్రియాంకల్ని నా అపనమ్మకంగా ఉండటం, వాళ్ళ మీద చివరికి వాళ్ళలో ఒకళ్ళు ఆత్మహత్య కూడా చేసుకున్నారు. చివరికి ఆమె కాదు అని తెలిసినా కూడా ఆ మాటలు పడలేక, జనాలు ఆ మాటలు ఆమెను విచిత్రంగా చూస్తూ ఉంటే తట్టుకోలేక ఒక సున్నితమైనటువంటి మనసు కల అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఎంత అన్యాయం అండి అది, దారుణం. ప్రియాంక అంటే ఆ ప్రియాంకే ఈ ప్రియాంకే అని ప్రచారాలు చేయటం, ప్రచారాలు, చివరికి తండ్రులు కూడా బయటకు వచ్చి కనుక్కోవటం నరకం అన్నమాట. సరే, ఏది ఏమైనా ఈ కథ ప్రస్థానం అనే పత్రికలో ఆగస్టు రెండు వేల పద్నాలుగులో ప్రచురితమైంది. Thank you.